ప్రాణ విద్య పార్ట్ యాభై ఎనిమిది. మనకై మనం మెస్మరిజం చేసుకోవటం. మనసే మనిషితత్వం యొక్క సారం. ఇది ఎటు వెళ్తే జీవనధార అటువైపు వెళ్తుంది. అందువలన మనం మన జీవితాన్ని ఎటువైపు తీసుకెళ్ళాలని అనుకుంటున్నామో అలాంటి సంస్కారాలే మనసులో ఉంచాలి. నిజమైన సంపద ఈ సంస్కారాలు. మనం పరిస్థితులకు బానిసలమని చెప్పి మనుషులు చాలా పెద్ద తప్పు చేస్తూ ఉంటారు. వాస్తవంగా ప్రతి మనిషి తన భాగ్యాన్ని తానే నిర్మించుకుంటాడు. ఎవరి మనోదశ ఎలా ఉంటే పరిస్థితులు దానికి అనుగుణంగా ఉంటాయి. ఆరోగ్య ప్రాప్తి కోసం ఏకాంతంగా గదిలో పద్మాసనంలో ప్రశాంతంగా కూర్చోవాలి, లేక విశ్రమించే కుర్చీలో పడుకోవాలి. చంచలత్వం వదిలేసి శరీర కండరాన్ని నాడులను వదులుగా చేసి శరీరాన్ని విశ్రాంతిగా ఉంచాలి. నెమ్మదిగా దీర్ఘంగా ఒక శ్వాసను తీసుకోవాలి. తర్వాత మళ్ళీ నెమ్మదిగా నెమ్మదిగా గాలిని పూర్తిగా బయటికి వదిలివేయాలి. శ్వాసని లోపలికి తీసుకునేటప్పుడు ఆరోగ్యకరమైన తత్వాలను శ్వాస ద్వారా లోపలికి తీసుకుంటున్న భావన చెయ్యాలి. శ్వాసని బయటికి వదిలేటప్పుడు నాలోని రోగాలు, బలహీనతలు శ్వాస ద్వారా బయటికి వెళ్ళిపోతున్నాయి అనే భావనను చెయ్యాలి. పది పదిహేను నిమిషాల పాటు ఈ శ్వాస ప్రశ్వాసను కొనసాగించాలి. దీనివల్ల చాలా శాంతి లభిస్తుంది. అంతేకాక శరీరం తేలిగ్గా మంచి స్ఫూర్తితో చైతన్యవంతంగా ఉంటుంది. ఇప్పుడు మనస్సులోనే నేను నా శరీరానికి అధికారిని, నేను శక్తివంతంగా ఉన్నాను, నేను ఆరోగ్యవంతులను, నా శరీరంలోని అన్ని అవయవాలు చక్కగా పనిచేస్తున్నాయి, బలము, ఆరోగ్యము మరియు సుందరత నాలో రోజు రోజుకు పెరుగుతోంది అనే భావన చేయాలి. ధమనుల్లో శుద్ధమైన రక్తం ప్రవహిస్తోంది. రోజు రోజుకి ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. చాలా త్వరగా నేను ఆరోగ్యాన్ని పొందుతున్నాను అనే మంత్రాన్ని జపించాలి. ఇవే మంత్రాల్ని మనసులో పదే పదే జపించాలి. కల్పనాశక్తి చేత వీటి అనుభవాన్ని పొందాలి. ఈ అభ్యాసాన్ని ప్రతిదినం ప్రాతకాలంలో చేయటం వల్ల ఆశ్చర్యజనకంగా అత్యంత త్వరగా ఆరోగ్యం ప్రాప్తిస్తుంది.
ఐశ్వర్య ప్రాప్తికి ఏకాంత స్థానంలో చిత్తాన్ని శాంతపరిచి శరీరాన్ని విశ్రాంతిగా అంటే వదులుగా చేసి కూర్చోవాలి. కళ్ళను మూసుకోవాలి. ధ్యానంలో సర్వత్రా ఆకుపచ్చ రంగు భావన చేయాలి. ఆకాశము, భూమి, సూర్యుడు, నక్షత్రాలు, ఇళ్ళు, చెట్లు, కొండలు, నదులు, జీవజంతువులన్నీ పచ్చగా ఉన్నట్లు దర్శించాలి. నలువైపులా పచ్చగా ఉన్నట్లు అనుభవాన్ని పొందాలి. ఈ ఆకుపచ్చ రంగును ఎంత ఎక్కువసేపు దృఢంగా అన్ని వైపులా దర్శించగలిగితే అంత మంచిది. మనోవైజ్ఞానిక శాస్త్ర ప్రకారం పచ్చ రంగు ధనానికి, వైభవానికి, సాఫల్యతకు చిహ్నం. పచ్చడి తోరణాలు అన్ని శుభకార్యాలకు ఉపయోగించుకుంటాం. సున్నములో పచ్చ రంగు కలిపి గోడలకు వెళ్ళవేస్తారు. ఇందులో వైభవవృద్ధి యొక్క రహస్యం ఉంది. పచ్చ రంగును ధ్యానం చేస్తూ ప్రశాంతమైన శరీరము, మనసుతో భావనాపూర్వకంగా ఈ మంత్రం చదవాలి. నా బలములో అమిత వృద్ధి, సిద్ధులు ఉన్నాయి. ఇప్పుడు నేను నా ప్రబలమైన ఇచ్ఛాశక్తి ద్వారా వైభవం రావాలని కోరుకుంటున్నాను. అంతేకాక శీఘ్రంగా నా ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. నేను కోరిన వస్తువులు, పరిస్థితులు పొందటంలో నాకు సాఫల్యం ప్రాప్తిస్తుంది. నేను నా సంపూర్ణ శక్తులతో పాటు వైభవ ప్రాప్తి పొందుతున్నాను. నా మనస్సులోని కోరిక తప్పక తీరుతుంది అనేది నా నిశ్చయము. ఈ మంత్రాన్ని శ్రద్ధాపూర్వకంగా ప్రతిరోజు జపించాలి. మానసిక శక్తుల ఉన్నతి కోసం తగిన ఏకాంత స్థలంలో కూర్చొని కళ్ళు మూసుకొని దృష్టిని భృకుటి స్థానంలో ఉంచి చంద్రుడితో సమానమైన మెరుపు కలిగిన చల్లని ప్రకాశ జ్యోతిని ధ్యానించాలి. మనసులో ఈ మంత్రాన్ని జపించాలి. నా మస్తిష్కం సతుతో బలంగా ఉంది. నా బుద్ధి తీవ్రత పెరుగుతోంది. ఆలోచనా శక్తి, నిర్ణయ శక్తి, సహనశక్తి, కల్పనాశక్తి మొదలగు అనేక మానసిక శక్తులు నాలో పెరుగుతున్నాయి, వికసిస్తున్నాయి. నేను నెమ్మదిగా నెమ్మదిగా బుద్ధిమంతుడును అవుతున్నాను. చాలా త్వరగా నాకు మానసిక వికాసం కలుగుతోంది. ఈ ధ్యానం జపం వల్ల చాలా త్వరితంగా మానసిక శక్తుల వికాసం జరగటం చూశాము. సశేషం.